మంత్రి పదవి ఇస్తేనే వస్తా, తలస కాంగ్రెస్కు తలసాని కండిషన్స్, వచ్చాక ఆలోచిస్తామన్న హస్తం పార్టీ ఢిల్లీ స్థాయిలో అఖిలేష్ యాదవ్తో లాబింగ్, చర్చలు ఫలిస్తాయన్న నమ్మకంతో మాజీ మంత్రి బీఫాంపై గెలిచినోళ్లకే మంత్రి పదవేనని ఇటీవలే తేల్చి చెప్పిన కాంగ్రెస్ అధిష్టానం. కాంగ్రెస్లో చేరేందుకు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సిద్ధంగా ఉన్నారన్న వార్తలు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నాయి. ఢిల్లీ స్థాయిలో లాబింగ్ కూడా జరుగుతుంది. ఆ వార్తల సారాంశం రేపో మాపో అన్నట్లుగా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జోరందుకుంది. అయితే ఆయన కూడా ఎక్కడ ఈ వార్తలను ఖండించకపోవడం విశేషం. ఇదంతా బాగానే ఉన్న ఒక విషయంలో మాత్రం ఆయనకు అసంతృప్తిగా ఉన్నారని సమాచారం. మంత్రి పదవిని ఆయన కోరుకుంటున్నారని, ఓకే అంటే జంప్ అవ్వడానికి రెడీగా ఉన్నారని తెలుస్తుంది. ఇంతవరకు ఆయన వెళ్తున్నారా, గులాబీ గుట్టిలోనే ఉంటారా అంటూ కూడా మరో అంశాన్ని చర్చనీయాంశంగా మారుతుంది. వెళ్ళండి, అసలు మిమ్మల్ని పార్టీలో చేర్చుకోవడమే మేము చేస్తున్న దౌర్భాగ్యం. బీఆర్ఎస్ పార్టీలో మిమ్మల్ని చేర్చుకోవడమే మేము చేసిన దౌర్భాగ్యం అని కార్యకర్తలు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఎస్, వాస్తవం ఇది. ఈరోజు పార్టీ మారిన కేకేకి ఏమైందండి? కడియం శ్రీహరికి ఏమైందండి? పోచారం శ్రీనివాసరెడ్డికి ఏమైందండి? సంజయ్కి ఏమైందండి? ఇంకో పర్సన్ ఇంకో పర్సన్ ఏమైందండి? నేడు తలసానికి ఏం తలకాయ నొప్పండి? వీళ్ళందరికీ కూడా పదవి అంటే ఆడంబరాలు లేకపోతే వీళ్ళు ఉండలేరండి బాబు. వీళ్లకు ఆడంబరాలు, ముంగట నాలుగు పోలీస్ వెహికల్లు, వెనక నాలుగు పో పోలీస్ వెహికల్లు, గన్మెన్లు, ఆ ఇంటి చుట్టూ ప్రజల యొక్క ప్రవాహం, ఇవన్నీ లేకపోతే ఒక సైకోల్లా ఒక పిచ్చోల్లా మారిపోతారు. మళ్ళీ ఎర్రగడ్డకి ఎక్కడికి పోవాల్సి వస్తుందేనని లాబీయింగులు చేస్తున్నారట కార్యకర్తలు. కాంగ్రెస్ కార్యకర్తలు మీరు అంతా ఏం చేస్తున్నారు? కరుడు గట్టిన కాంగ్రెస్ వాదులం మనమంతా, మీరు అంతా ఏం చేయాలి? మా పార్టీలో మా బీఫామ్ మీద గెలిచిన వాళ్ళకే ఇయ్యమని చెప్పాలి, అవునా కాదా? మీ పార్టీ కోసం నిరంతరాయంగా పనిచేస్తున్న చాలామంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని మీరు ఏందండి ఏం చేయబోతున్నారు ఈ తెలంగాణలో? ఒకసారి మీరు అంతా ఆలోచించాలా తెలంగాణ బిడ్డలారా? కాంగ్రెస్ వాదులంతా ఏం చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చేటోళ్ళను మీరు ఎట్లా రాణిస్తున్నారు? తరిమి తరిమి కొట్టాలే, అది మీ బాధ్యత. ఎందుకంటే మీ బువ్వను ఇంకోటి కాజేయనీకి వస్తున్నాడు. మీ పెత్తనాన్ని మళ్ళీ గతంలో ఇదే పెత్తనం ఇదే పెత్తనం అని మీరు తరిమి కొట్టండి, మా పార్టీలోకి రావద్దని. లేకపోతే ఇక మీ కర్మనే, అంతకు మించి ఏం చేయలేము ఇక.